వందల కోట్లు బడ్జెట్.
అవును. <chuckles>
ప్రతిరోజు ప్రతి గంట దాని మీదే బతికారు మీరు.
ఆ! ఖచ్చితంగా.
అదే సినిమా మీద, అదే కథ మీద, అదే టేకింగ్, అదే వర్క్ మీద, అదే వర్క్ మీదే బతికారు.
అదే అదే కథ మీద. పర్ఫెక్ట్. పర్ఫెక్ట్. అవును.
ఇంకో వైపు తిరిగి చూడలేదు మీరు.
అవును.
మీరు కానీ ఫర్ that matter Prabhas కానీ అండ్ మీ ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు కానీ, హోల్ హోల్ క్రూ కదా.
అవును. అవును. కరెక్ట్.
కొట్టాడురా మారుతీ సినిమాతోనే అనిపించుకుంటారండి.
<chuckles> ఖచ్చితంగానండి. అందులో డౌటే లేదు. కొట్టాడురా మారుతీ ఇయన్నీ పక్కన పెడితే, మారుతి దగ్గర నుంచి ఇది ఎక్స్‌పెక్ట్ చేయలేదే.
అది ఎలా పక్కన పెడతాం సార్?
ఇంత క్ ఇంత క్లాస్‌గా కూడా తీస్తూ మాస్ ఎలిమెంట్ వదలకుండా భలే బ్యాలెన్స్ చేసుకుంటూ రాసాడే అని మాత్రం అంటారు. ఇదొస్తది. ఎందుకంటే మారుతి అంటే ఒక తెలియకుండా ద- అంటే మామూలుగా ఏంటంటే కామెడీ ఏదో ఒకటి జనరేట్ చేసేసి అక్కడ పాస్ అయిపోయానని అనిపించుకుంటాడు కదా! అజ్- మామూలుగా కొన్ని విషయాల్లో. అలా కాకుండా ఇక్కడికి దిగి ఈ కథని ఇంత సిన్సియర్‌గా ఇలా చెప్పాడా? ఇంత ఆర్గానిక్‌గా చెప్పాడా? ఆహ్, ఇలా తీసుకెళ్ళాడా జర్నీని అని మాత్రం సర్ప్రైజ్ అవుతారు.
ఉమ్.
హ్మ్. అది.
అంటే ఇప్పుడు ఇది స్క్రీన్, మీరు చెప్పే దాంట్లో స్క్రీన్ ప్లే గేమే ఎక్కువ కనిపిస్తుంది.
స్క్రీన్ ప్లే గేమే. స్క్రీన్ ప్లే గే స్క్రీన్ ప్లే గేమే.
స్క్రీన్ ప్లే గేమేనా?
అంటే ఎ- ఎప్పుడైనా సరే ఎనీ ఫిల్మ్ స్క్రీన్ ప్లేనే మెయిన్. మరి నేను ఎలా కూర్చోపెడతాననేది. కానీ దాంట్లో ఏదో ఒక ఇన్నోవేటివ్ పాయింట్ ఉండాలి కదా! ఆ పాయింట్ని పట్టుకుని మళ్ళీ ఎంటర్టైన్ చెయ్యాలి, చాలా రకాలుగా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నాకు ఏంటంటే ముగ్గురు అమ్మాయిలు ప్లస్ వేరే ఒక నానమ్మ కథ, వీటి మధ్యలో హీరో క్యారెక్టరైజేషను, దీన్ని అన్ని బ్యాలెన్స్ చేస్తూ తీసుకెళ్ళాలి సినిమా.
లేయర్స్ ఎక్కువ ఉన్నాయి.
లేయర్స్ ఉంటాయి.
లేయర్స్ ఎక్కువ ఉన్నాయి.
ఆ, ఖచ్చితంగా. అంటే పెద్ద పెద్ద హీరోలకి డెఫినెట్గా లేయర్స్ వేయాలి. అది వాళ్ళకి మీరు ఆ, అంటే స్ట్రైట్ నేరేషన్ సినిమా లాగా చేసేసినా సరే మనం ఆల్మోస్ట్ అన్ని సినిమాలు చ- వచ్చేసినాయి. మీరు ఇవాళ ఒక స్క్రీన్ ప్లే ఉండాలి, విజువల్ ఉండాలి, నెక్స్ట్ the gripping narration ఉండాలి. ఆ, మీకు ఎవ్రీ టెన్ మినిట్స్కి మీకు బోర్ కొట్టకుండా ఏదో ఒక ఎలిమెంట్ రావాలి. నెక్స్ట్ సీన్లోను డైలాగ్స్లోను కూడా స్క్రీన్ ప్లే ఉండాలి, సీన్ కొరియోగ్రఫీ వేరుగా ఉండాలి. ఇన్ని ఉంటేనే మీరు ఒక సీన్ గురించి స్క్రీ టైం స్పెండ్ చేయగలుగుతారు. లేకపోతే ఇవాళ ఉన్న ఇన్స్టా రీల్స్కి దానికి మనకు వచ్చే మొబైల్స్కి అంటే బ్రెయిన్ మొత్తం మొబైల్ ఆక్యుపై చేసేసింది మనల్ని. అందుకని మీరు ఏమాత్రం బోర్ కొట్టి ఇచ్చేసినా సరే మొబైల్ ఓపెన్ చేస్తారు.
ఉమ్.
అది చాలా డేంజర్. మీకు ఎప్పటికప్పుడు ఆ హై అది మెయింటైన్ చేస్తూ మీ లోపల ఆ ఇంట్రెస్ట్ తగ్గకుండా నేరేషన్ ఇవ్వాలి నేను.
అంటే గన్ కాన్ఫిడెంట్ గా ఎవ్వరు మొబైల్ చూడరు థియేటర్లో అనే కాన్ఫిడెన్స్ ఉన్నా సార్ మీకు?
అవును.
ఆహ్, కన్ఫర్మ్‌గా సార్. అది లేకుండా ఇలా కూర్చోను కదా ఫస్ట్.
అఫ్ కోర్స్, అంటే ఇది ఇంటర్వ్యూ మోడల్లో అడిగే ప్రశ్నల్లో అదొక రొటీన్ ప్రశ్న కావచ్చు, but hundred percent concurrent question ఏంటంటే, లార్జర్ దెన్ లైఫ్ ఇమేజ్ ఉన్న ఒక హీరోని హ్యాండిల్ చేసేటప్పుడు, అది హిందీ సినిమాలో అమితాబ్ బచ్చన్ గారితో ఫేస్ చేశారు ఒక టైంలో, అండ్ ఎన్టీ రామారావుతో ఫేస్ చేశారు ఆ ప్రాబ్లమ్, అండ్ చిరంజీవి గారితో కూడా మేకర్స్ ఆ ప్రాబ్లం ఫేస్ చేశారు.
<chuckles> అవును. <sniffs> అవును. అహా! మీకు ఆ!
లార్జర్ దెన్ లైఫ్ ఇమేజ్ ఉన్న వాళ్ళని.
అదేనండి. మీకేమవుద్దంటే లార్జర్ దాన్ లైఫ్ వాళ్ళు మనకి నచ్చే విధంగా గనక బిహేవ్ చేస్తుంటే ఇంకా ఆళ్ళ మీద ప్రేమ, రెస్పెక్ట్ ఇంకా పెరిగిపోద్ది. <smacks lips> ఇప్పుడు లార్జర్ దాన్ లైఫ్ వాళ్ళుని ఇలాగే చూస్తూ ఉంటాం. కానీ ఒస- ఒకరోజు సడెన్‌గా ఇప్పుడు మనకి సీఎం, పీఎం వీళ్ళందరిని అలా చూస్తూ ఉంటాం. ఒకరోజు సడెన్‌గా మన ఇంటికి భోజనానికి వచ్చారనుకోండి ఆళ్ళు. అసలు మనకి ఇంకా అంత పెద్ద వ్యక్తి ఇలా భోజనానికి వచ్చాడు, మనతో ఇంత మంచిగా మాట్లాడాడు అనేది ఒ- ఆ హై ఉంటది చూడండి. ఆ వ్యక్తి మీద గౌరవం, ప్రేమ ఇంకా రెట్టింపు అయిపోద్ది. అది రాజాసాబ్ సినిమా.
The మ్యాజికల్గా ఉంటుంది ఆ మూమెంట్.
మ్యాజికల్ అంటే మీకు మన కోసం ఈ ప్రభాస్ గారు ఇంత ఇంత ఎంటర్‌టైన్ చేస్తున్నారా? ఇలా మన కోసం దిగిపోయాడా? ఒక నానమ్మ గురించి, ఒక వీళ్ళ గురించి, మన ఇంట్లో ఫుడ్ గురించి ఇంత జోవియల్‌గా మాట్లాడుతున్నాడా అనేది మీరుకు- మీకు చాలా ఇష్టంగా చూస్తారంటున్నా ఆ వ్యక్తిని.
ఓకే. ఓకే.
అది నేను చెప్పేది.
అంటే మీరు హ్యాండిల్ చేసిన మీ మోడస్ ఆపరండిలో ప్ర- ప్రభాస్ గారి చుట్టూరా కథ తిరుగుతుందా, లేదా కథని ప్రభాస్ గారే లీడ్ చేసుకుని ముందుకెళ్తారా?
ఆ!
ఆయన తాలూకు వెయిటేజ్ ఎంత? కథని ఆయన మోసారా, ఆయన్ని కథ మోసిందా అంటే ఏం చెప్తారు?
అంటే ఒ- ఒక వాళ్ళ నానమ్మ కథని ఆయన ఆయన భుజం మీదేసుకొని ఎలా న- ఎలా నడిపాడనేది తన కథ. అంతే.
తన జర్నీయే.
తన జర్నీ. తన జర్నీనే హండ్రెడ్ పర్సెంట్. పెద్ద హీరో ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా తనదే ఉంటది. ఆహ్, అంటే మెయిను ఈస్థెటిక్ వాల్యూస్ అనేది కొన్ని ఉండాలండి సినిమాకి. అంటే పెద్దవాళ్ళకి ఒక ప్రభాస్ లాంటి వ్యక్తి వాళ్ళ నానమ్మకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు. ఆహ్, మామూలుగా ముసలోళ్ళని మనం పట్టించుకోలేము, పట్టించుకోం. అలాంటి ఆవిడ ప్రాణానికి కోసం ఇతను ఎంతవరకు వెళ్ళాడు. ఒక ముసలావిడ ప్రాణం అంటే ఎవడికి ప- పెద్ద పట్టించుకోడు. ఆ చనిపోయినా పర్లేదులే, ఆ!
ఎప్పుడు పోతే బ- పోతే చాలన్నట్టు.
చాల్లే సెవెంటీ ఇయర్స్ వచ్చినాయి ఇంకేముందిలే అని అనుకుంటారు కదా! ఆ ఏజ్‌లో ఆవిడని కాపాడుకోవటానికి ప్రభాస్ లాంటోడు ఎంత కిందకి దిగిపోయాడు అనేది ది- ఇది ఉంటది.
అదే మీ ట్రైలరు టీజర్ అవన్నీ చూసినప్పుడు చాలా షాకింగ్గా అనిపించాయండి.
<sniffs> యాహ్!
మొన్న రిలీజ్ చేసిన మీ ట్రైలర్ కూడా మూడు నిమిషాలు పదకొండు సెకండ్లు.
అవును.
అసలు ఎవ్రీ ఫ్రేమ్ ఒక ఫిల్మ్ లాగా ఉంది.
అవును.
ఎవ్రీ ఫ్రేమ్ దాంట్లో సస్పెన్స్ ఉంది, ఫ్లాష్ బ్యాక్ ఉంది, గాడ్జిల్లాలు వచ్చాయి, క్రొకడైల్స్ వచ్చేసాయి, ముగ్గురు అమ్మాయిలు, ఆ, ఇ- ఇదంతా ఆర్గనైజ్ చేయడానికి అసలు మీరు చేసిన మీరు పట్టిన కుస్తీ అందం, మీరు పట్టిన కుస్తీ కానీ చేసిన కసరత్తు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అవును. <chuckles> పట్టిన కుస్తీ ఏం లేదండి. ఈ ఈ సినిమా ఈ రిక్వైర్మెంట్ అడుగుతున్నప్పుడు దాని గురించి మనం ఏంటంటే బెస్ట్ ఇవ్వాలి. నాకు నేను యానిమేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి two D three D animations అన్నీ చేశాను కాబట్టి నాకు అది నాకు ఈజీ అయింది ఫస్ట్. వేరే వాళ్ళకంటే కొంచెం కష్టం, కానీ ఇది ఇది నాకు నేను వేసుకున్న డ్రాయింగ్స్ ఇది అవ్వచ్చు, ఆ క్యారెక్టర్ని బిల్డ్ చేసిన ఇది అవ్వచ్చు.
మీరే వేసుకున్నారు సార్ డ్రాయింగ్స్ అన్ని?
నేనే వేసుకున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.